ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగడంతో విశాఖపట్నంలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఆత్మీయ సమావేశాలు, ప్రజాప్రతినిధుల టూర్లతో పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న బొత్స సత్యనారాయణ ఈ నెల పన్నెండున నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే ఆయన వర్గాల వారీగా సమావేశాలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు పాడేరు, అరకు నియోజకవర్గాల పరిధిలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీలను బెంగళూరుకు తరలించారు. ఈ టూర్ బాధ్యతల్ని వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు అప్పగించింది అధిష్టానం. మరోవైపు అధికార టీడీపీ ఇప్పటివరకు అభ్యర్థిని ఖరారు చేయలేదు. నేతల బలాబలాలపై లెక్కలేసుకుంటున్న టీడీపీ అధిష్టానం అభ్యర్థి ఎంపిక కోసం హోంమంత్రి అచ్చెన్న ఐదుగురు ఎమ్మెల్యేలతో కమిటీ వేసింది. ఈ కమిటీ నివేదికను బట్టి అభ్యర్థిని ఖరారు చేయనుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగడంతో విశాఖపట్నంలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఆత్మీయ సమావేశాలు, ప్రజాప్రతినిధుల టూర్లతో పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న బొత్స సత్యనారాయణ ఈ నెల పన్నెండున నామినేషన్ వేయనున్నారు. అయితే టీడీపీకి సంబంధించి ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. దానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చెప్పండి.
ఎస్, విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కు సంబంధించి విశాఖపట్నంలో పొలిటికల్ హీట్ అప్పుడే పెరిగిపోతుందనే చెప్పాలి. ఎందుకనంటే స్థానిక సంస్థల కోటాలో ఉప ఎన్నిక ఎమ్మెల్సీకి జరుగుతూ ఉంది. వంశీకృష్ణ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆయన కూటమిలో చేరి అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇప్పుడు ఆ స్థానం కోసం ఎలక్షన్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ నెల ముప్పై తారీఖున ఎలక్షన్ జరగాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇరు పార్టీలు మొదట పోటీ పడినప్పటికీ కూడా ఎమ్మెల్సీ స్థానంకి సంబంధించి చూసుకుంటే కనుక వైసీపీ పార్టీకి సంఖ్యాబలం చాలా ఎక్కువగా ఉంది. మొత్తం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓటర్స్ ఉండగా అందులో కేవలం రెండు వందల ఇరవై దగ్గర మాత్రమే టీడీపీకి ఓట్లు ఉన్నట్లుగా అంటే ఆ తెలుస్తుంది. మరోవైపు చూస్తే కనుక వైసీపీ బలం చాలా భారీగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఆ పార్టీ నుంచి బొత్స సత్యనారాయణని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆయన ఇప్పటికే పలు రకాలుగా అంటే కార్పొరేటర్స్ తో కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలతో కానీ, అలాగే సామాజిక సమీకరణాలతో కానీ మొత్తంగా ఆయన విభాగాల వారీగా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ ఎన్నికల్లో ఒక అడుగు ముందుకు వేస్తూ ఈ రోజు స్పష్టంగా పన్నెండో తారీఖున తను నామినేషన్స్ కూడా వేయబోతున్నట్లుగా కూడా బొత్స స్పష్టం చేశారు. అయితే మరోవైపు చూస్తే కనుక కూటమి ఇటీవల జరిగిన గత రెండు రోజుల క్రితం జరిగిన జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా తన హావా చాటి కూటమి గెలిచినప్పటికీ కూడా మరి ఈసారి ఎమ్మెల్సీ స్థానంలో చూస్తే గనక ఓటింగ్ సంఖ్యాబలం చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇంకా ఇప్పటిదాకా అభ్యర్థిని అయితే మాత్రం వాళ్ళు ప్రకటించలేదు. అయితే ఇప్పటిదాకా మనం చూసుకున్నట్టయితే కూటమి తరపు నుంచి టీడీపీనే అభ్యర్థిని ప్రకటించే అవకాశం కనిపిస్తా ఉంది. పీలా గోవింద్తో పాటు బైరా దిలీప్ కుమార్, అలాగే మరొక పేరు గండి బాబ్జీ, ఇట్లా కొన్ని పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ కూడా ఎవరిని కూడా ఇంకా స్పష్టంగా వాళ్ళు అభ్యర్థిగా ప్రకటించలేదు. అయితే వాళ్ళు కూడా నిన్న చంద్రబాబుతో అక్కడ అమరావతిలో సమావేశమయ్యారు. సమావేశమయ్యి పలు కీలకమైన అంశాలని వాళ్ళు చర్చించినట్లుగా తెలుస్తుంది. అంటే ఇంత సంఖ్యాబలం ఉన్నప్పుడు పోటీకి వెళ్తే గనక ఎలాంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇంత భారీ అఖండ విజయాలు ఉన్న నేపథ్యంలో ఒకవేళ పోటీలో వాళ్ళు గనక ఓటమి చెందితే గనక అది ఎలాంటి సంకేతాలని ఇస్తుంది, ఒకవేళ పోటీకి వెళ్ళకపోతే ఎలాంటి సంకేతాలను ఇస్తుంది అన్న అంశాల మీద కూడా చంద్రబాబు దగ్గర వాళ్ళంతా కూడా చర్చించారు. దీని మీద ఒక కమిటీని వేసి ఎమ్మెల్సీ ఎలక్షన్ ని పర్యవేక్షించాలని చెప్పి మంత్రి అచ్చెన్న నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కలిపిన ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు ఎమ్మెల్సీ ఎలక్షన్ కి సంబంధించి విశాఖపట్నంలో ఉన్న నేతలతో సమన్వయపరుచుకుంటూ కూడా వాళ్ళు తదుపరి నివేదికల్ని చంద్రబాబుకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మరొక రెండు రోజుల్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉందని ఇటు కూటమి అటు టీడీపీ నేతలు చెప్తున్నప్పటికీ కూడా ఇటు వైసీపీ మాత్రం ఒక అడుగు ముందడుగు వేసి కాస్త దూకుడుగానే ముందుకు వెళ్తుందని చెప్పాలి. కానీ ఇటీవల జరిగిన పరాజయాలను గనక పరిశీలించుకుంటూ పోతే గనక వైసీపీకి కూడా ఇది కొంచెం కష్టతరమనే ఆ టాక్ కూడా ఇక్కడ విశాఖపట్నంలో వినిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే చాలా మంది మొన్న స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ లో కార్పొరేటర్స్ అంతా కూడా వైసీపీ వైపు ఉన్నాము, అక్కడ కూడా సంఖ్యాబలం ఉన్నది అని చెప్తూ వస్తున్నప్పటికీ కూడా క్రాస్ ఓటింగ్ చేసి అటు టీడీపీకి విజయాన్ని చేకూర్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఓటింగ్ శాతం సంఖ్యాబలం వైసీపీకి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా వైసీపీకే ఫేవర్ గా ఓట్ చేస్తారా లేదా అన్నది కూడా కొంత సందిగ్ధత అనేది నెలకొంది. అయితే ఏది ఏమైనా ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి చెప్పి ఇక్కడున్న నేతలందరికీ కూడా బాధ్యతల్ని అప్పగించడం జరిగింది. మరి మాజీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే స్వయంగా బొత్స కానీ ఈ అంశాలని పర్యవేక్షిస్తూ పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ హీట్ అయితే మాత్రం విశాఖపట్నంలో పెరిగిందనే చెప్పాలి. పన్నెండున బొత్స నామినేషన్ కూడా ఉంది అని ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. మరి కూటమి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఏ అభ్యర్థిని ప్రకటన చేస్తుంది అన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. మొత్తానికి ఏది ఏమైనా కూడా ఈ నెల ముప్పయో తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో విశాఖపట్నంలో వ్యూహ ప్రతి వ్యూహాలతో పొలిటికల్ హీట్ మాత్రం పెరుగుతుందని చెప్పాలి.
అనురాధ.